మీకు తెలుసా గాయస్, ఇంట్లోనే ఈజీగా మౌత్ ఫ్రెషనర్ని గ్రో చేసుకోవచ్చు, చాలా ఈజీ. ఇదైతే వీడియోలో చూపించేదైతే ఫెనల్ సీడ్స్, అంటే మనం సోంపు అంటాం కదా, అవి మామూలుగా రెస్టారెంట్స్లో తింటాం కదా, ఫుడ్ అంతా అయిపోయినాక తింటాము. సో అది చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనమైతే నార్మల్గా వీటిని సోంపు అంటాము. గ్రో చేయడం చాలా ఈజీ. మనం నార్మల్గా ఇది ఉంటుంది కదా సోంపు, వాటర్లో సోక్ చేసేసి ఆ వాటర్ని తీసేసి ఇలా సాయిల్ పైన స్ప్రింకిల్ చేసేసామంటే విత్ ఇన్ 1 మంత్కి మంచిగా గ్రో అయ్యి మనకి ఇలా సోంపు అనేది రెడీ అయిపోతుంది. ఈ సోంపుకి స్పెషాలిటీ ఏంటంటే ఇది ఒకసారి హార్వెస్ట్ చేశాక మరీ గ్రో అవుతూనే ఉంటాయి. సో ఇదైతే సెకండ్ హార్వెస్ట్. ఇది ఇప్పుడు చూపించేదైతే ఇది మంచిగా డ్రై అయిన సోంపు. అండ్ ఆల్సో పచ్చి సోంపు, బాగా తయారైన సోంపుని హార్వెస్ట్ చేసి మంచిగా డ్రై చేసుకొని, లేదంటే అవి బాగా ఎండిపోయినాక స్ప్లిట్ అయిపోతాయి. హార్వెస్ట్ చేశాక ఇంత సోంపు వచ్చింది. నేను కమింగ్ వీడియోలో డీటెయిల్గా పెడతాను చూడండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.